వీటికి హాజరైన మా డిమాండ్లు ప్రధానమైనవి. ఇవాళ ప్రభుత్వానికి ఆర్థిక సమస్యలు ఉంటే మేము చిన్న చిన్న సమస్యలే. ఇవాళ టూ వీలర్లు అక్రమంగా నడుస్తున్న టూ వీలర్లు నిషేధించాలని చెప్పి, ఇతర జిల్లాల ఆటోలు నిషేధించాలని చెప్పి, అదేవిధంగా ఆటో మీటర్ ఛార్జీలు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి తెలంగాణ ఆటో సంఘాల జేఏసీ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పటికైనా సానుకూలంగా ప్రభుత్వం స్పందిస్తుందని ఆలోచిస్తున్నాం. కాబట్టి ఇప్పటికీ ధర్నానికి హాజరైన డ్రైవర్లందరికీ, జేఏసీ నాయకులందరికీ విప్లవవందనాలు తెలియజేస్తూ, సహకరించిన పోలీసులు అధికారులకు కూడా విప్లవవందనాలు తెలియజేస్తూ,
మంత్రి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమం నారాయణగూడలో చేయడం జరిగింది. మా బీఆర్టీ యూనియన్ ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు వేముల మారన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో వందలాదిగా బీఆర్టీయూ ఆటో నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షలకు పైగా ఆటోలు ఉన్నాయి. దాని మీద ప్రత్యక్షంగా 20 లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. సీఎం గారు, నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, 20 లక్షల కుటుంబాలను రోడ్డు మీద వేసి మహాలక్ష్మి పథకం తెచ్చావు. అంతేకాకుండా మాకు జీవన భృతి కింద మేనిఫెస్టో పెట్టినట్టు విధంగా జీవన భృతి 12,000 ఇస్తానన్నావు, మాట తప్పావు. మహాలక్ష్మి పథకం ఆర్టీసీ తీసుకొచ్చి మమ్మల్ని రోడ్డు మీద పడేశావు. మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ప్రగల్భాలు పలికి గద్దె మీదకి ఎక్కి కనీసం ఆటో డ్రైవర్ల వంక చూడడం లేదు.
మేము కోరేది ప్రభుత్వానికి ఒకటే, మా న్యాయమైన డిమాండ్స్ ఏమేమి ఉన్నాయో మీరు ఒక సంవత్సరం ముందు మాకు వాగ్దానం ఇచ్చి ఎలక్షన్లో గెలిచినారు. అయితే మేము అడుగుతున్నాము, 12,000 మీరు ఇస్తారని మీరే హామీ ఇచ్చినారు. మళ్ళా మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చి మా ఆటో పొట్ట మొత్తం కొట్టి మీరు మొత్తం ఇది చేస్తున్నారు. దానికోసం ఆటో డ్రైవర్లు 100 పైగా ఆత్మహత్యలు చేసుకున్నారు. అయితే మేము ప్రభుత్వానికి కోరేది ఒకటే, మా న్యాయమైన డిమాండ్ ఏమేమి ఉన్నాయో మీరు పిలిచి మమ్మల్ని మాట్లాడి మీరు తొందరగా మాకు ఆ డిమాండ్స్ పరిష్కరిస్తారని మాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. అయితే మేము ఇవాళ నిరసన ప్రదర్శన చేసినాం. ఏఐటీసీ ఆఫీస్ నుంచి నారాయణగూడ చౌరస్తా వరకు వెళ్ళి ఆటో డ్రైవర్ల తరఫున నిరసన కార్యక్రమం చేసినాం. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, మా 11 సంవత్సరాల నుండి మా ఆటో మీటర్ పెంచలే, మళ్ళీ ర్యాపిడో టూ వీలర్ నడుస్తున్నాయి, దానికోసం మా బిజినెస్ మొత్తం వెళ్ళిపోయింది. ఇంతకుముందు 1000 1500 మేము సంపాదిస్తుండే, ఈ రోజు మాకు 200 300 కూడా మాకు వస్తలేవు. మేము చాలా ఇబ్బందిలా ఉన్నాము. ప్రభుత్వం తొందరగా మా పరిష్కారం చేయాలని మేము మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము.